తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. ఎస్ Dilsukhnagar పేలుళ్ల కేసులో నిందితులకు హైకోర్టు ఉరిశిక్షను విధించింది. ఈ కేసులో ఐదుగురు నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేసింది కోర్టు. అయితే గతంలో అంటే రెండు వేల పదహారులోనే ఎన్ఐఏ కోర్టు దోషులకు ఉరిశిక్షనైతే ఖరారు చేసింది. కానీ ఎన్ఐఏ కోర్టు తీర్పుపై నిందితులు అదే ఏడాది తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో తాజాగా ఎన్ఐఏ తీర్పును సమర్థించిన హైకోర్టు దోషులకు ఉరిశిక్ష సరైందేనంటూ కూడా తీర్పునివ్వడం జరిగింది. రెండు వేల పదమూడు ఫిబ్రవరి రెండో తేదీన రాత్రి ఏడు గంటల సమయంలో దిల్సుఖ్ నగర్లోని నూట ఏడో నెంబర్ గల బస్ స్టాప్ వద్ద మొదటి పేలుడు జరిగింది. మరికొద్ది క్షణాల వ్యవధిలో కోనార్క్ థియేటర్ సమీపంలోని ఏ వన్ మిర్చి సెంటర్ వద్ద రెండో పేలుడు సంభవించింది. ఈ పేలుళ్ల ధాటికి మొత్తం పద్దెనిమిది మంది మృత్యువాత పడగా నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. ఈ పేలుడుపై సరూర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి అప్పట్లో దర్యాప్తు ప్రారంభించారు. ఈ పేలుళ్ల ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని భావించగా కేంద్ర హోంశాఖ ఆదేశాలతో జాతీయ దర్యాప్తు సంస్థ రంగంలోకి దిగింది. హైదరాబాద్ లో నమోదైన ఈ రెండు కేసులు ఎన్ఐఏకి బదిలీ అయ్యాయి. దర్యాప్తు ప్రారంభించిన ఎన్ఐఏ ఇండియన్ ముజాహుద్దీన్ ఉగ్రవాద సంస్థ ఈ పేలుళ్లకు పాల్పడినట్లుగా అప్పట్లో గుర్తించడం జరిగింది. ఇక దర్యాప్తులో భాగంగా అహ్మద్ సిద్దుబప్ప జరార్ అలియాస్ యాసిన్ భత్కల్, అబ్దుల్లా అఖ్తర్ అలియాస్ హద్దీలను రెండు వేల పదమూడులోనే ఇండో నేపాల్ బోర్డర్ సమీపంలో అరెస్టు చేశారు. విచారణలో నిందితులు నేరం కూడా ఒప్పుకున్నారు. వీరిద్దరు ఇచ్చిన సమాచారం మేరకు బీహార్కు చెందిన తహసీన్ అఖ్తర్, పాకిస్తాన్కు చెందిన జియావుర్ రెహమాన్లను రెండు వేల పద్నాలుగు మేలో రాజస్థాన్లో ఉన్నట్లు గుర్తించి వారిని ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. వీరితో పాటు పూణేకు చెందిన అజిత్ షేక్ ను సైతం ఎన్ఐఏ అరెస్టు చేసింది. నిందితుల విచారణలో పేలుళ్లకు కీలక సూత్రధారి మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భక్తల్గా గుర్తించారు. కర్ణాటక భక్తల్కు చెందిన రియాజ్ భక్తల్ ఇప్పటికీ పాకిస్తాన్లో తలదాచుకుంటున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. అతనిపై రెడ్ కార్నర్ నోటీస్ సైతం జారీ చేశారు. అయితే ఈ ఘటనపై దర్యాప్తు చేసిన ఎన్ఐఏ ఆరుగురు నిందితులపై ఎన్ఐఏ ప్రత్యేక కోర్టులో మూడు ఛార్జిషీట్లు దాఖలు చేసింది. ఉగ్రవాద కార్యకలాపాల వ్యవహారంలో గతంలో నిందితులపై కేసులు ఉన్నట్లుగా గుర్తించింది. ప్రధాన నిందితుడు రియాజ్ భక్తల్ మినహా మిగిలిన ఐదుగురు నిందితులపై ఎన్ఐఏ ప్రత్యేక కోర్టులో రెండు వేల పదిహేనులో ట్రయల్ కొనసాగింది. విచారణలో భాగంగా నూట యాభై ఏడు మంది సాక్షులను విచారించారు. వారి నుంచి సేకరించిన ఆధారాలు ఎన్ఐఏ కోర్టుకు సమర్పించింది.
రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడున ఐదుగురు నిందితులను దోషులుగా గుర్తించింది. ఇక రెండు వేల పదహారు డిసెంబర్ పంతొమ్మిదిన ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వారికి జైలు శిక్ష, జరిమానాలతో పాటు ఉరిశిక్షను విధించింది. కాగా ఎన్ఐఏ కోర్టు తీర్పుపై నిందితులు అదే ఏడాది తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. అప్పటి నుంచి హైకోర్టులో నిందితుల పిటిషన్పై విచారణ జరుగుతోంది. నిందితులు అంతా ప్రస్తుతం పలు జైళ్లలో శిక్ష అనుభవిస్తున్నారు. ఇప్పుడు దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించి నిందితులకు ఉరిశిక్షను ఖరారు చేసింది.